పవన్ కళ్యాణ్ గారు రంజాన్ పండుగకు ముస్లిమ్స్ ఇచ్చే దావత్కి వెళ్ళి బీఫ్తో తయారు చేసిన బిర్యానీ తింటాడు. మా నాన్నగారు ఏమీ దొరకని పక్షంలో బీఫ్ తినమని చెప్పాడు అంటూ ఒక కార్యక్రమంలో చెప్పాడు. అలాగే జనసేన పార్టీ మీటింగ్లో కూడా చెప్పాడు. ఈ విషయానికి స్వామి వివేకానంద గారిని కూడా యాడ్ చేసి బీఫ్ గురించి వివరించాడు. మత విద్వేషాలను రెచ్చగొట్టేది హిందూ నాయకులే అంటూ, ఇతర మతాలకు చెందిన నాయకులు మత విద్వేషాలను రెచ్చగొట్టరు అంటూ జనసేన పార్టీ కార్యక్రమంలోనే, పార్టీ మీటింగ్లోనే చెప్పుకొచ్చాడు. పవన్ కళ్యాణ్ చెప్పే ఈ మాటలను వింటూ పార్టీ నాయకులు, కార్యకర్తలు చప్పట్లు కొడుతున్నారు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ హిందూ పరిరక్షణ కోసం, సనాతన ధర్మం పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక బోర్డుని ఏర్పాటు చేయాలి అంటూ ట్వీట్లు చేశాడు. ఈ ట్వీట్ ఉద్దేశం ఏమిటంటే, తిరుపతిలో తయారు చేసే లడ్డూలో వాడుతున్న నెయ్యి కల్తీ అవుతుంది. ఆ నెయ్యిలో బీఫ్కు సంబంధించిన కొవ్వు, పందికి సంబంధించిన కొవ్వు, అలాగే చేపలకు సంబంధించిన కొవ్వు ఉంటుందని, దానివల్ల సనాతన ధర్మం భ్రష్టపడుతుందని, సనాతన ధర్మ పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి అంటూ ట్వీట్ చేశాడు. గతంలో టీటీడీ బోర్డుకు సంబంధించిన వారిలో ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు, వివిధ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, అలాగే బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రివర్గంలో ఉన్న నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ బోర్డును ప్రక్షాళన చేశారు, మార్చేశారు. ఇప్పుడు టీటీడీ బోర్డులో కూటమికి చెందిన నాయకులే ఉన్నారు. వారేం చేస్తున్నారు? టీటీడీకి వచ్చే నెయ్యిని ప్రతిరోజు పరీక్షించిన తర్వాతే లోపలికి పంపిస్తారు. కూటమి అధికారంలో ఉండగానే ఈ తప్పు జరిగిందంటే దానికి బాధ్యులు ఎవరు? కూటమి నాయకులే కదా. ఈ విషయాన్ని గత ప్రభుత్వంపై ఆపాదించి గత ప్రభుత్వంపై బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి కానీ సనాతన ధర్మానికి కానీ ఏమైనా సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్నాడు. మొదటి పెళ్ళి ఏ ధర్మానికి సంబంధించిన మహిళను పెళ్లి చేసుకున్నాడు? రెండవ పెళ్ళి ఏ ధర్మానికి సంబంధించిన మహిళను పెళ్లి చేసుకున్నాడు? మూడవ పెళ్ళి క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్నాడు. అట్లాంటి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. తన పిల్లలకు కూడా క్రిస్టియానిటీ పేర్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుణ్ణి అంటూ పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నాడు, ట్వీట్లు చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంటుంది. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. వివిధ ధర్మాల గురించి, వివిధ మతాల గురించి, వివిధ సందర్భాలలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాట్లాడాడు అనే దాని గురించి ఒక్కసారి పవన్ కళ్యాణ్ ప్రసంగాలను పరిశీలించినట్లయితే అర్థమవుతుంది. ఏ ఏ సందర్భాన్ని బట్టి ఏ ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఏ ఎండకు ఏ గొడుగు పడుతున్నాడు అనే విషయాన్ని తన ప్రసంగాలను చూస్తే గత 5-6 సంవత్సరాలుగా తన ప్రసంగాలను చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నేనే సనాతన ధర్మ పరిరక్షకుణ్ణి అంటూ పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నాడు. బీజేపీతో కలిసి ఉంటే ఒక విధంగా మాట్లాడతాడు, బీజేపీతో విభేదించిన బయటికి వచ్చిన తర్వాత మరోలా మాట్లాడతాడు. ఇది అతని నిజ స్వరూపానికి నిదర్శనం.